హలో అందరికీ, welcome to sibling stories. Sponge లాగా ఉండే పుల్ల పొంగనాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పొంగనాలకి రేషన్ బియ్యం అయితే బాగుంటాయి. ఫస్ట్ బియ్యాన్ని 4 to 5 times wash చేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ పుల్ల పొంగనాలకి రేషన్లో ఇస్తారు కదా మనకి బియ్యం, ఆ బియ్యం అయితే బాగుంటాయి. మనం రైస్ వండుకునే బియ్యం కన్నా కూడా రేషన్లో ఇచ్చే బియ్యమే బాగుంటాయి. నెక్స్ట్ ఈ పుల్ల పొంగనాలకు కావాల్సినవి సాయి మినపగుళ్ళు. మినుముల పైన పొట్టు తీసేస్తారు కదా అవి. ఇవి లేకపోతే మినప్పప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక గుప్పెడు మెంతులు. ఈ మెంతులు ఎందుకంటే పొంగనాలు సాఫ్ట్గా రావడానికి యూజ్ అవుతాయి. నెక్స్ట్ పుల్ల పొంగనాలకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ మజ్జిగ. ఈ మజ్జిగ మనం పెరుగు మీద తీసిన మీగడిని వెనపోసు కోసం మజ్జిగ చేస్తాం కదా, ఆ మజ్జిగ అయితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే నార్మల్ పెరుగుతో చేసిన మజ్జిగ కన్నా మీగడ మజ్జిగ కొంచెం పుల్లగా బాగుంటాయి కనుక. ఇప్పుడు ఈ మజ్జిగలో మనం 4 to 5 times wash చేసుకుని క్లీన్ చేసుకున్న రేషన్ బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ పుల్ల పొంగనాలు మజ్జిగతో అయినా వేసుకోవచ్చు, లేకుంటే పెరుగుతో అయినా వేసుకోవచ్చు. కానీ కొంచెం పెరుగు ఫ్రెష్ది కాకుండా కొంచెం పులిసిందైతే పుల్ల పొంగనాలు బాగుంటాయి. ఈ పుల్ల పొంగనాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో టిఫిన్ లాగా అండ్ ఈవినింగ్ స్నాక్స్కి కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇవి చేసుకోవడం కూడా చాలా సింపుల్. నెక్స్ట్ మనం తీసుకున్న గుప్పుడు మెంతులు కూడా ఈ మజ్జిగలో యాడ్ చేసుకోవాలి. తర్వాత సాయి మినపగుళ్ళని కూడా ఒకసారి వాటర్లో వేసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ మజ్జిగలో నానబెట్టిన తర్వాత మళ్ళీ మనం వాష్ చేయడానికి ఉండదు, గ్రైండ్ చేసేస్తాం కనుక ఒకసారి వాష్ చేసుకుని మజ్జిగలో కలుపుకోవాలి. మనం యాడ్ చేసిన బియ్యం, సాయి మినపగుళ్ళు, మెంతులు మునిగే వరకు మజ్జిగను తీసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని 3 to 4 hours నానబెట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ అలా నానబెట్టుకుని నైట్ ఆర్ ఈవినింగ్ అలా ఆ టైంలో గ్రైండ్ చేసుకోవచ్చు. అలా నానబెట్టుకున్న బియ్యాన్ని 3 to 4 hours complete అయ్యాక ఆ బియ్యాన్ని గ్రైండ్ చేసుకోవాలి. 2 గుప్పిళ్ళు సాయి మినపగుళ్ళు దీనిలో నానబెట్టడం వలన పొంగనాలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఈ పొంగనాల పిండిని గ్రైండ్ చేసేటప్పుడు మరీ దోశ బ్యాటర్లా కాకుండా కొంచెం గట్టిగా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన పిండిని ఒక 1 అవర్ పులవనివ్వాలి. అలా పులియబెట్టిన పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలను కట్ చేసి ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఈ పొంగనాల పిండి బ్యాటర్లో యాడ్ చేసుకోవాలి. పిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసి పిండి కొంచెం సాఫ్ట్గా అయ్యేలా చేసుకోవాలి. ఈ పొంగనాల్లో మనకి చిల్లీ కావాలంటే చిల్లీని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని ఆనియన్తో పాటు యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. మనకు కావాల్సిన వాటర్ యాడ్ చేసుకుంటూ మన పొంగనాలకు సరిపోయే బ్యాటర్లా పిండిని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా ప్యానం పైన దోశలా మరీ పలుచగా కాకుండా కొంచెం ఇలా మందంగానే వేసుకోవాలి. ఇలా మందంగా వేసుకున్న పొంగణం పైన ఒక 1 మినిట్ పాటు మూత పెట్టుకోవాలి. ఆ 1 మినిట్ కంప్లీట్ అయిన తర్వాత ఆ పొంగనాన్ని రెండో వైపు తిప్పుకుని రెండో వైపు కూడా మంచిగా కాల్చుకోవాలి. రెండో వైపు కూడా మంచిగా కాలాక ఆ పుల్ల పొంగనాలను ప్లేట్లోకి తీసుకుంటే మన స్పాంజ్ లాగా ఉండే పుల్ల పొంగనాలు రెడీ. Thanks for watching.